టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కోవర్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని కోవర్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలం రెడ్డి దినేష్ రెడ్డి అన్నారు రా కదిలి బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాకు చంద్రబాబు నాయుడు అనేక పరిశ్రమలు తీసుకొచ్చారన్నారు వైసీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు కొందరికి మాత్రమే అందుతున్నాయని తెలిపారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందిచ్చామని వారు తెలిపారు ప్రజల తిరుగుబాటు ఎలా ఉంటుందో ఈ రోజున ఈ సభ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది ఒక పక్కన కోవూరు నియోజకవర్గము గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిగా పంతొమ్మిది సమయంలో ఆ రోజున తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రుడి గారి సహకారంతో మా నాన్నగారు పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పదహారు వందల కోట్ల రూపాయలతో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచారు దాంతోపాటు సంక్షేమాన్ని కలుపు కలుపుకుంటే మూడు వేల కోట్ల పైన కోవూరు నియోజకవర్గానికి అందించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార సమయంలో కోవూరు నియోజకవర్గానికి విచ్చేసి ఎన్నో హామీలు ఇచ్చారు ఒక పక్కన ముదివత్తి నుంచి ముదివత్తి కాజ్వేని పూర్తి చేస్తా అన్నాడు కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానని చెప్పన్నాడు సింగిల్ రోడ్లని డబుల్ రోడ్లని చేస్తా అన్నాడు ఇఫ్కోసెస్లో పరిశ్రమలు తీసుకొచ్చి మన యువతకి ఉద్యోగ అవకాశాలు పెంచుతారని అన్నాడు ఇచ్చిన ప్రతి హామీని ఇచ్చిన ప్రతి హామీని కూడా తప్పి జగన్మోహన్ రెడ్డి అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారు హామీలు నెరవేర్చకపోగా కోవూర్ నియోజకవర్గ సంపదని దోచుకోవడమే లక్ష్యంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గానికి ఒక నల్ల త్రాచుగా మారి పదిహేను వందల కోట్ల రూపాయల పైన సహజ సంపదల్ని అలానే ప్రజల ఆరోగ్యంతో చెలగాటలాడుతూ ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఎక్కడ అభివృద్ధి లేదు అభివృద్ధి శూన్యం అలానే సంక్షేమం కొంతమందికి అందిస్తూ కేవలం సంక్షేమం అందిస్తున్నామో మేము అందరికీ సంక్షేమం అందిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది సంక్షేమం అందింది ముప్పై నుంచి నలభై శాతం మందికి అయితే అందరి అందరి వ్యక్తులు దాదాపు అరవై శాతం పైగా ఉన్నారు ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా నాకు పెన్షన్ రాలేదు అంటున్నారు వికలాంగులు పెన్షన్ రావలేదు అంటున్నారు మాకు కరెంటు బిల్లు పెరిగింది లేదా మాకు ఇండ్లు వంద స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉందని చెప్పి అలానే మీకు పొలం ఉందని చెప్పి మాకు సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేశారని చెప్పి అన్నారు గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్న సమయంలో యాభై నాలుగు లక్షల మందికి మనం పెన్షన్లు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత దాన్ని కేవలం ముప్పై ఐదు లక్షలకి కుదించాడు ఇవాళ నువ్వు ఎక్కడ సంక్షేమం అందించావు అని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఇవాళ తెలుగుదేశం పార్టీ కోవు నియోజకవర్గం తరపు నుంచి మేము ఇవాళ నిలదీస్తున్నాం పక్కన చూస్తున్నాం నియంత్రణ పాలన విసిగిపోయిన ప్రజలు మార్పు వస్తుందని చెప్పి ఒక యుద్ధం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ఏదైతే మనం కోల్పోయిన హక్కుల్ని కేవలం మనం అందరం కూడా పోరాటంతోనే మనం అందరం కూడా సాధించుకోగలం బీసీల హక్కులు నిధులు దోచుకున్న ప్రభుత్వాన్ని మీద దండయాత్ర చేద్దాం తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రండి కదిలి రండి రా కదిలి రా దళిత గిరిజన మైనార్టీ జగన్ ద్రోహి జగన్మోహన్ రెడ్డి మన హక్కుల్ని కోసం యుద్ధం చేశాం రా కదలిరా రాజధాని అమరావతి నాసరం కోరుకున్న వైకాపా ప్రభుత్వాన్ని పతనం చేద్దాం రా కదలిరా కోవూరు నియోజకవర్గ సహజ సంపద వేల కోట్ల రూపాయలు దోచుకున్న దొంగల పరితం పడదాం రా కదలిరా రైతుల ఇంట కన్నీరు పెట్టించిన దొంగ దళారుల్ని కపల ప్రభుత్వం కూల్చివేద్దాం రా కదలిరా దొంగ హామీలతో ఆడబిడ్డల్ని వంచిన మోసకారి ప్రభుత్వాన్ని కూల్చేద్దాం రా కదలిరా యువతకు జాబ్ క్యాలెండర్ లేకుండా మోసం చేస్తూ దగా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనమందరం నిలదీస్తాం రా కదలిరా ఇసుక గ్రావెల్ మద్యం మాఫియాకి అడ్డగా చేసి ఇవాళ ఇవాళ కౌరు చే కాదు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సహజ సంపదలన్నీ కూడా దోచుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని గద్దది రా కదలి రా కోల్పోయిన ప్రతి హక్కుని మనం కాపాడుకోవాలంటే కేవలం పోరాటంతోనే సాధ్యమవుతుంది ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా నెల్లూరు ప్రజా నెల్లూరు ప్రజానికానికి అందరూ కూడా నేను కోరుకుంటున్నాను మనం అందరం కూడా కదిలి వద్దాం మన పోరా మన కోల్పోయిన హక్కుల్ని కాపాడుకుందాం మనమందరం కూడా రేపు తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచి మన పార్టీని గెలిపించుకొని ముఖ్యమంత్రిగా నారా రెడ్డి గారు చేసుకొని మనం ఏదైతే కోల్పోయిన హక్కులన్నీ కూడా కాపాడుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ రేపటి బిడ్డల భవిష్యత్తు కోసం పోరాటం చేద్దాం బాబుగారితో కలిసి యుద్ధం చేద్దాం